హాయ్ ఫ్రెండ్స్, ఇది నా బర్త్డే సెలబ్రేషన్ అండి. ఈ సెలబ్రేషన్స్ నా జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేను. లైఫ్ లాంగ్ నేను ఉన్నంతకాలం గుర్తుపెట్టుకోవాల్సిన birthday అనమాట. యోగాలో నా బర్త్డే సెలబ్రేషన్ చేశారు. యాక్చువల్గా నా బర్త్డే సెలబ్రేషన్ చేసుకునే ఉద్దేశం నాకు లేదు. నేను నార్మల్గా యోగాకి ఎలా వెళ్తాను అట్లనే యోగా డ్రెస్లోనే వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఫుల్ సర్ప్రైజ్ అనమాట. మా గ్యాంగ్ చాలా పెద్దది. ఆ రోజు ఇంకా కొంతమంది మిస్ అయ్యారు. ఎక్కడికి వెళ్ళాలన్నా గ్రూప్గా వెళ్తాము, ఒక రెస్టారెంట్కైనా, హోటల్స్, పూజలకైనా, ఎక్కడికి వెళ్ళినా కానీ, గుళ్ళకైనా ఎక్కడికి వెళ్ళినా మేమంతా గ్రూప్గా వెళ్ళే వాళ్ళము. చాలా ఫ్రెండ్లీగా ఉంటాము. ఆ రోజు ఇంకా కొంతమంది మిస్ అయ్యారు. సర్ప్రైజ్గా వీళ్ళు కేక్ తెచ్చి ప్లాన్ చేశారనమాట, కేక్ కటింగ్. నాకు అసలు ఐడియానే లేదు ఉండాది అనేసి. వాళ్ళు అప్పటికి నన్ను అరుస్తున్నారు, ఎందుకు రెడీ అవ్వలేదు, మేము చాలా ఎక్స్పెక్ట్ చేస్తాము, శారీలో వస్తావు అది ఇది అనేసి. నేను అసలు సెలబ్రేట్ చేసుకునే ఉద్దేశం లేదు కాబట్టి నేను నార్మల్ యోగా డ్రెస్లో జనరల్గా వెళ్ళాను. సో అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా ప్లాన్ చేశారు. నాకు నిజంగా లిటరల్లీ కళ్ళలో నీళ్ళు వచ్చేసాయి. ఇంత షార్ట్ టైంలో ఇంత క్లోజ్నెస్ ఎట్లా వచ్చిందో, ఎలా అయ్యామో నాకైతే ఇప్పటికీ అర్థం కాదు. తక్కువ టైంలో అయినా చాలా దగ్గర అయ్యారు మనసుకు. ఫ్రెండ్స్ అంతా కూడా చాలా బాగా సెలబ్రేట్ చేశారు. యాక్చువల్గా అయితే నేను అదే చెప్పాను కదా, నేను అంత రెడీ అయ్యి వెళ్ళలేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత అప్పటికప్పుడు రెడీ అయ్యి ఏదో జడ అట్లా వేసేసుకొని అక్కడ నిలబడి అట్లా కేక్ అంతా కిందనే హోమ్ మేడ్ కేక్స్ ఉన్నాయండి. అక్కడ ఎప్పుడూ ఆర్డర్ ఇచ్చారంట, నాకు తెలీదు. సో ఆ కేక్ తీసుకొచ్చేసి ఇట్లా పెట్టేసామన్నమాట. పెట్టేసి కేక్ కట్ చేసాం. తను నిషా చాలా ఫన్గా ఉంటుంది. తను ఉంటే చాలా బాగా సెలబ్రేట్ చేసి, వీళ్ళంతా మా గ్యాంగ్, చెప్పాను కదా కొంతమంది మిస్ అయ్యారనేసి. తను గోకుల అనమాట, చాలా క్లోజ్ ఫ్రెండ్ నాకు, one of the close friend అనమాట అక్కడ ఉన్న వాళ్ళలో. దీప కూడా చాలా మంచిది, చాలా కూల్ అమ్మాయి తనైతే. నిషా ఫుల్ జోష్లో, అందరూ అయితే చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేశారు. కవితక్క నేను ఇక్కడ ఈ గ్యాంగ్ అంతా చూడండి. మా మేడం నా పక్కన కూర్చొని శారీలో ఉన్న ఆవిడ మా madam, yoga madam. So ఇలా అందరం గ్రూప్ ఫోటో దిగేసి కేక్ కట్ చేసి అందరం తినేసి అక్కడ నుంచి బయలుదేరేసాము. ఎంత హెల్పింగ్ నేచరు, ఎంత ఫ్రెండ్లీగా ఉంటారంటే ఎవరికి ఏ కష్టం వచ్చినా అందరం ముందు ఉంటామన్నమాట. తర్వాత వచ్చేసి ఒక 1 hour 1.5 hour మేము మా ప్రపంచాన్ని మర్చిపోయి ఎవరికి ఎన్ని పర్సనల్గా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఒక లాఫింగ్ థెరపీ లాగా ఉండేది ఒక యోగా ఇన్స్టిట్యూట్లోనే. అంటే యోగా చేయరా ఇదేనా మీకు అంటారేమో, కానీ యోగాతో పాటు మాకు ఇవన్నీ ఉంటాయన్నమాట. లిటరలీ 2 hours అనుకోండి, 2 అవర్స్లో ఫుల్ ఎంజాయ్ చేస్తాము. అది ఏదన్నా కానీ యోగాతో పాటు వర్కౌట్స్తో పాటు ఫుల్గా లాఫింగ్ థెరపీ మాకు. అక్కడ నుంచి బయట వస్తే కానీ మళ్ళీ మనకి ఇల్లు గుర్తురాదు, అంత బాగుంటాం మేము. చాలా హ్యాపీగా ఉంటాం. ఎక్కువ బయట తిరుగుతూ ఉంటాము. అంటే యోగాతో పాటు అన్ని సమస్యలు పంచుకుంటాము, అందరూ హెల్పింగ్గా ఉంటాము, అందరూ ఒకరికొకరు మేము ఉన్నాం తోడు, మాకు ఏ సమస్య వచ్చినా యోగా ఫ్రెండ్స్ ఉన్నారన్నంత ఇదిగా ఉంటాం మేము. చాలా ఫ్రెండ్లీగా ఉంటాము. తను నాకు ఇట్లా కేక్ తను బుక్ చేసింది సర్ప్రైజ్గా, అందరినీ గ్యాదర్ చేసి, గ్యాదర్ అంటే అందరూ ఇన్స్టిట్యూట్కి వస్తారు, కానీ ఆ రోజు వీకెండ్ కదా, ఎవరు వస్తారు ఎవరు రారో కొంచెం రైనీగా కూడా ఉండింది అనుకున్నాము. కానీ లక్కీగా అందరూ వచ్చారు. అందరినీ గ్యాదర్ చేసి ఇట్లా సర్ప్రైజ్గా నా బర్త్డే ప్లాన్ చేసిందనమాట.
Thank you friends, thank you, thank you, thank you so much అనమాట. అందుకే చెప్తున్నా, నా బర్త్డేని, ఈ బర్త్డేని స్పెషల్గా నేను లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకోవచ్చు. ఎవరైనా నా ఛానల్ విజిట్ చేయకుండా ఉంటే ఒకసారి విజిట్ చేయండి. Thank you friends, thank you so much. Subscribe to my channel. అక్కడ నుంచి నేను ఇంకా ఫ్రెండ్స్తో ఈ పార్టీ అంతా అయిపోయిన తర్వాత కేక్ డిస్ట్రిబ్యూషన్, పిల్లలంతా మేడం మనవరాళ్ళంతా వచ్చారు, వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేశారనమాట. అది అయిన తర్వాత మేము అక్కడ నుంచి బయలుదేరి ఫ్యామిలీతో ఇంటికి వచ్చేసి రెడీ అయ్యి ఫ్యామిలీతో మళ్ళీ మేము A2Bకి వెళ్ళాము. కార్తీక మాసం కదా, నాన్ వెజ్ తినను నేను. సో అందుకనేసి అక్కడ నుంచి ఇంటి దగ్గర నుంచి A2Bకి వెళ్ళేసి అక్కడ టిఫిన్స్ అవన్నీ తిన్నామన్నమాట. లైట్ ఫుడ్, పెద్ద ఏం తినాలనిపిలా, మనసంతా యోగా వైబ్సే ఉండిపోయినా. యోగాలో వాళ్ళ బర్త్డే కేక్ కట్ చేసిన ఆ వైబ్స్తోనే ఉన్నాను నేను. ఫ్యామిలీతో ఉన్నా కూడా మనసంతా అక్కడే ఉండింది. ఇంత ఇంత మంచిగా రిసీవ్ చేసుకున్నారు, నా కోసం ఇంత చేశారు అన్నట్లు ఆ వైబ్స్లో నేను బయట రాలేకపోయినాను. చాలా హ్యాపీగా అనిపించింది నా ఫ్రెండ్స్ గురించి. మా పాపకి ఎవర్ గ్రీన్ అనమాట, ఈ దోశ అంటే చాలా ఇష్టం, గీ రోస్ట్ మా చిన్న పాపకి. పరోటాలు, శాండ్విచ్లు, బేబీ ఇడ్లీస్ ఇవన్నీ తినేసి అక్కడ నుంచి బయలుదేరాము. యాక్చువల్గా అయితే తిరుచానూరులో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయని, కార్తీక బ్రహ్మోత్సవాలు అమ్మవారికి డెకరేషన్ అయితే అద్దరిపోయింది అసలు లైటింగ్తో. ప్రతి ఇయర్ చేస్తారు, ఈసారి అయితే చాలా డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది. Thank you friends, thank you so much. Subscribe to my channel. Bye.